కామారెడ్డి రక్తదాతల సమూహం మరియు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ల సంయుక్త ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం 2 సంవత్సరాల కాల వ్యవధిలో 4000 యూనిట్ల రక్తాన్ని స్వీకరించడం, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారికి కావలసిన రక్తాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తున్నందుకు గాను జాతీయ స్థాయిలో రక్తవీర్ పురస్కారాలకు ఎంపిక చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గడిచిన 18 సంవత్సరాలుగా ఆపదలో ఉన్నవారికి సకాలంలో రక్తాన్ని అందజేస్తూ ఇప్పటి వరకు 25,000 యూనిట్ల రక్తాన్ని స్వీకరించడం జరిగిందని, 2023 నుండి నేటి వరకు తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం 4 యూనిట్ల రక్తాన్ని స్వీకరించడం, సంవత్సర కాలంలో 2306 యూనిట్ల రక్తాన్ని స్వీకరించి భారతదేశంలోనే ఈ ఘనతను సాధించిన సంస్థగా కామారెడ్డి రక్తదాతల సమూహం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నిలిచి ప్రతిష్టాత్మకమైన ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకోవడం జరిగిందని ఐవీఎఫ్ సేవాదళ్ రాష్ట్ర చైర్మన్ మరియు కామారెడ్డి రక్తదాతల సమూహం ఫౌండర్ డాక్టర్ బాలు తెలియజేశారు.
కామారెడ్డి రక్తదాతల సమూహం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ ఆధ్వర్యంలో 2023వ సంవత్సరం నుండి 2024 ఒక సంవత్సర కాల వ్యవధిలో 2306 యూనిట్ల రక్తాన్ని తలసేమియా చిన్నారుల కోసము అందజేయడము మరియు ఇప్పటి వరకు 4000 యూనిట్ల రక్తాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది చిన్నారుల కోసము అందజేసినందుకు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారు మరి న్యూఢిల్లీలో అశోక హోటల్లో మంగళవారం రోజున రక్తవీర్ పురస్కారాలను మరి అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు, అదే విధంగా కేంద్ర న్యాయశాఖ మంత్రి మరి అర్జున్ మేఘవాల్ రామ్ గారు ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. మరి.